భగవద్గీత 4వ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగం. భగవాన్ ఉవాచ ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానాహమవ్యయం వివస్వామానవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. ఏవం పరం ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్ట పరంతప. స ఏవాయాం మయా తేద్యా యోగః ప్రోక్త పురాతనః భక్తోసి మే సఖా చేతి రహస్యం హ్యేత్యదుత్తమం. అర్జున ఉవాచ అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయాం త్వమాద్వౌ ప్రోక్తవానితి. శ్రీ భగవాన్ ఉవాచ బహూని మే వ్యతీతాని జన్మాని తవ చార్జున తన్యాహం వేద సర్వాణి నత్వం వేద పరంతప. అజోపి సన్నమవ్యయాత్మా భూతానామీశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యత్మమాయయా. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. పవిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. జన్మ కర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః త్యక్తా దేహం పునర్జన్మ నైతి మామేతి సోర్జున. వీతరాగ భయక్రోధ మన్మయా మాముపాశ్రితాః బాహవో జ్ఞాన తపసా పూతా మద్వమమాగతాః. ఏ యథా మాం ప్రపంచంతే తాం సతైవ భజామ్యహం. మమ వర్తమానువర్తంతే మనుష్యాం పార్థ సర్వశః. కాంక్షంతః కర్మాణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః. క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. చాతుర్వర్ణ్యం మాయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమహిపి మాం విద్యం కర్తారమవ్యయాం నమాం కర్మామి లింపంతి నమే కర్మ ఫలే స్పృహ ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. 1వ శ్లోకం నుండి 14వ శ్లోకం వరకు పఠించాం. ఇప్పుడు దాని భావం తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా అన్నాడు, ఓ అర్జున, నేను ఈ యొక్క సనాతనమైన యోగ శాస్త్రమును సూర్యభగవానుడైన వివస్వానుడికి చెప్పాను. అతను మనువుకి, మనువు ఇక్ష్వాకునికి దీనిని ఉపదేశించారు అని అర్జునునికి కృష్ణుడు తెలిపాడు. ఓ శత్రువులను జయించిన వాడా, రాజర్షులు ఈ విధముగా యోగశాస్త్రమును పరంపరలో పొందినారు. కానీ కాలగమనంలో అది ఈ లోకంలో క్షీణించిపోయినది. అదే ప్రాచీనమైన పరమ రహస్యమైన ఈ యోగ విజ్ఞాన శాస్త్రమును నేను నీకు ఈరోజు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నీవు నా మిత్రుడవు, భక్తుడవు, ఈ అలౌకిక జ్ఞానాన్ని అర్థం చేసుకోగలవాడవు కూడా అర్జున అని కృష్ణుడు తెలిపాడు. అప్పుడు అర్జునుడు ఇలా అన్నాడు, నీవు ఈ విద్యని అతనికి ప్రారంభంలోనే ఉపదేశించావు అంటే నేను దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి కృష్ణ? శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, మన ఇద్దరికి ఎన్నో జన్మలు గడిచినవి. ఓ అర్జున, నీవు వాటిని మర్చిపోయావు, కానీ అవన్నీ నాకు జ్ఞాపకం ఉన్నాయి. నేను పుట్టుకలేని వాడిని అయి ఉండి కూడా, సమస్త ప్రాణులకు ప్రభువునై ఉండి కూడా, నాశనము లేని వాడనై ఉండి కూడా, నేను ఈ లోకంలో నా యోగాయోగ విద్య శక్తిచే అవతరిస్తుంటాను. ఎప్పుడైతే ధర్మము క్షీణించునో, అధర్మము ప్రబలునో, ఓ అర్జున, ఆ సమయంలో నన్ను నేను భూలోకంలో సృష్టించుకుంటాను. ధర్మాత్ములను కాపాడడానికి, దుష్టులను నిర్మూలించడానికి, ధర్మసూత్రములను తిరిగి ప్రతిష్ఠించడానికి నేను ఈ లోకంలో ప్రతి యుగమునందు అవతరిస్తాను అర్జున అంటూ కృష్ణుడు తెలిపాడు. నా యొక్క జన్మ కర్మల దివ్య స్వభావాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో ఓ అర్జున, వారు తమ దేహం విడిచిపెట్టి తర్వాత తిరిగి జన్మలెత్తాల్సిన అవసరం లేదు. వారు నా నిత్యశ్వాస ధామానికి వస్తారు అని కృష్ణుడు తెలిపాడు. మమకారాసక్తి, భయము, క్రోధములు లేకుండా ఉండి నాయందే సంపూర్ణ స్థితులై ఉండి నన్నే ఆశ్రయించి ఎంతోమంది ఇంతకు పూర్వం నా గురించి జ్ఞానముచే పవిత్రులైన వారు ఈ విధముగా నా దివ్య ప్రేమను పొందారు అర్జున. నాకు ఏ ప్రకారంగా మనుషులు శరణాగతి చేస్తారో నేను వారికి ఆ విధంగా ప్రతిస్పందిస్తాను అర్జున. తెలిసినా తెలియకపోయినా అందరూ నా మార్గాన్నే అనుసరిస్తారు.
ఇది తెలుసుకో అర్జున అని కృష్ణుడు తెలిపాడు. ఈ లోకంలో భౌతిక ప్రాకృతిక కర్మలలో విజయం కోసం కోరికతో ఉండేవారు దేవతలను పూజిస్తారు. ఎందుకంటే భౌతిక ప్రతిఫలాలు త్వరగానే సిద్ధిస్తాయి అర్జున. జనుల గుణములు కార్యకలాపముల ఆధారముగా 4 రకాల వృత్తి ధర్మాలను నాచే సృష్టించబడ్డాయి. ఈ వ్యవస్థకు నేను సృష్టికర్తను అయినా నన్ను అకర్తగా సనాతనముగా తెలుసుకొనుము అర్జున. కర్మలు నన్ను అంటవు, నేను కర్మఫలముల యందు కూడా ఆసక్తుడను కాను. ఎవరైతే నన్ను ఈ విధముగా తెలుసుకుందురో వారు కర్మబంధములలో చిక్కుకొనురు అని అర్జునునికి శ్రీకృష్ణుడు ఈ 14 శ్లోకాలలో భావాన్ని వివరించాడు. భగవద్గీతను చదవండి, పిల్లలతో చదివించండి, అర్థాన్ని తెలుసుకోండి. జై శ్రీకృష్ణ.